నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల యాభై ఒక్క ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పది వేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఐదు వందల పది ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల ఐదు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై రెండు దినార్ల ఐదు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఐదు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి యాభై పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈ ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు తగలద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్